మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 14వ వచనము. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనము నిందారహితులుగా నడుచుకునే వారిగా ఉండాలి. దేవుని యందు ఆనందిస్తాము. మనము ఉన్నత స్థలంలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. ఉన్నత స్థలముల మీద మనల్ని దేవుడు నడిపిస్తాడు. యథార్థంగా దేవుని కొరకు జీవించే వారిగా మనము ఉండాలి. శ్రమలు వచ్చినప్పుడు సహనము కలిగి మనము ఉండాలి. ప్రార్థనే మనకు ఆధారమైనది, ప్రార్థనే మనకు బలమైనది, ప్రార్థనే మనకు ఆయుధమైనది. కాబట్టి ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా మనము ఉండాలి. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. ప్రతి పోరాటం నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. హృదయ గాయాలను దేవుడు మాన్పుతాడు. దుఃఖమును తొలగించి సంతోషమును దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, స్థిరపరిచే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. తండ్రి యందు ప్రభా నాయన అయ్యా ఆనందిస్తామన్నావు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. ఉన్నత స్థలముల మీద ప్రభా మమ్మల్ని నడిపించేవాడు నానికి స్తోత్రాలయ్యా. తన ఉన్నత స్థితిలో ప్రభా మమ్మల్ని నిలబెట్టువాడు నానికి స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మమ్మల్ని ఆస్వాదించేవాడు, అభివృద్ధి పరచువాడు నానికి స్తోత్రాలు ప్రభా నాయన. తను మమ్మల్ని పోషించేవాడు నానికి స్తోత్రాలయ్యా. మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించేవాడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలయ్యా. మాకు తోడుగా ఉండువాడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఆదరించేవాడు, బలపరచువాడు నానికి స్తోత్రాలు. మాకు సహాయం చేయవాడు నానికి స్తోత్రాలు. ప్రతి పోరాటం నుండి ప్రభా తండ్రి మమ్మల్ని విడిపించేవాడు, రక్షించేవాడు, కాపాడువాడు తండ్రి స్తోత్రాలు. అయ్యా హృదయ గాయాలను తండ్రి మాన్పువాడు దేవానికి స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా తండ్రి దుఃఖాన్ని తొలగించి సంతోషం ఇచ్చేవాడు నానికి స్తోత్రాలు. ప్రతిదినం దిశలో మేము మొరపెట్టేవారిగా ఉండుటకు సహాయం చేయ ప్రభా. నీతో సహవాసం మాకు దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి.
అయ్యా నీకు వందనాలు ప్రభా. దేశాన్ని కనికరించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరే బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు తండ్రి. యేసయ్య వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించిన ఆయనకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. అయ్యా యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనల్ని ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిరోజు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.